విక్కీకి పాప విషయం ఏమీ తెలియకపోవటంతో విక్కీ అయితే తన రూమ్కి వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ పద్మావతి కూడా వచ్చి తనతో మాట్లాడుతూ ఉంటుంది. విక్కీ ఎంతకీ మాట్లాడకపోవటంతో తను డల్గా ఉండటం చూసి అక్కడ ఉన్న పద్మావతి అయితే నవ్వదొరబాబు నీ సొమ్మేం పోతుంది, నీ సోకేం పోతుంది అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అలా పాటలు పాడుతూ అయితే తన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అది చూసిన విక్కీ అయితే తనని ఏమీ చూడకుండా తను సైలెంట్గా అయితే ఉండిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే డ్యాన్సులు చేస్తూ విక్కీని ఎలాగైనా నవ్వించాలి, మాట్లాడించాలి అని చెప్పేసి అయితే తను చాలా ట్రై చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే అలా తన చుట్టూ డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. తను ఎప్పటికైనా నవ్వుతాడేమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అలా పద్మావతి డ్యాన్స్ వేస్తూ అయితే కిందన పడిపోతూ ఉంటుంది. అది చూసిన విక్కీ అయితే తనను చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటి ఈయన్ నేను కింద పడిపోతే నవ్వుతున్నాడా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి విక్కీ వైపు అయితే పద్మావతి అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి నేను పడిపోతే ఇతనికి ఇంత సంతోషమా, ఫోన్లో ఎలాగో నవ్వారు కదా నాకు అదే చాలు అని చెప్పేసి అయితే తను కూడా నవ్వుకుంటూ ఉంటుంది. అలా విక్కీను పద్మావతి, పద్మావతి విక్కీను ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe.